హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీ అందరికీ నాటు కాకర లేక కొండ కాకర వల్ల యూజ్ చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ఈ కాకరకాయలు కనుక తీసుకుంటే హై బీపీని తగ్గిస్తుంది, రక్తపోటును తగ్గిస్తుందండి, డయాబెటీస్కి ఉత్తమ ఔషధం, జీర్ణశక్తిని పెంచుతుందండి, ఆకలిని పెంచుతుందనమాట. కడుపులో నులి పురుగులు కనుక ఉంటే వాటిని నాశనం చేసే గుణం ఉంటుందన్నమాట. రోగ నిరోధక శక్తి పెంచుతుందండి, చర్మ సంబంధ వ్యాధులను దూరం చేస్తుంది, క్యాన్సర్కి మంచి ఔషధంగా పనిచేస్తుందండి. Breast cancer, prostate cancer, cervical cancer అలాంటి క్యాన్సర్ ఉన్న వాళ్ళు ఇది తీసుకుంటే గనక కంట్రోల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. శ్వాసకోశ వ్యాధులు ఏవైనా ఉంటే నయం చేస్తుందండి, చర్మాన్ని నిగారింపు చేస్తుందన్నమాట. బరువు కూడా తగ్గే ఛాన్సెస్ ఉంటాయన్నమాట ఈ కాకరకాయలు కనుక తీసుకుంటే. కంటి సమస్యలు దూరం అవుతాయండి. కాకరకాయలో vitamin A, vitamin C, iron, magnesium, potassium, antioxidants పుష్కలంగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.